ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏ పేదవారిని కదిల్చినా ఈ రాష్ట్రంలో ఎవరితో మాట్లాడుతున్నా కూడా మేం సిద్దంగా ఉన్నాం జగన్ అన్నని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్దంగా ఉన్నామనే నినాదం మారుమోగుతుంది ఈ రోజు జరగబోతున్నటువంటి సభ మొన్న భీమిలీలో జరిగిన సభ ఒక శాంపిల్ వదిలాం ఒక ట్రైలర్ వదలటం జరిగింది రైలుకే ఈ రోజు ప్రతిపక్షాలన్నీ కూడా గుండెల్లో రైలు పరిగెడితే ఇవాళ జెంగలూరులో జరిగేటువంటి సభతో ప్రతిపక్షాలు సూట్ కేసులు సర్దుకుని ప్యాక్ చేసుకుని బట్టలు సర్దుకుని హైదరాబాద్ వెళ్ళిపోయే పరిస్థితి ఉండబోతోంది ఎందుకు చెప్తూ ఉన్నామంటే మేము రెడీ మా క్యాడర్ రెడీ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కొట్టడానికి మేము రెడీ మీ దగ్గర ఎవరున్నారు అసలు మేనిఫెస్టో ఏంటి మీ మీ యొక్క సిద్ధాంతం ఏంటి మీరు అసలు మీరు గెలిస్తే మీ సీఎం అనేది కూడా తెలియనిటువంటి పరిస్థితిలో మీరు అన్నిటికీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి